ఉదయం బాయను స్వేచ్ఛా భారతముదయం బాయనహో, తూరుపు కండపు వారల తపములు కోరికలీడేరెనహో. దిశలెల్లిన స్వేచ్ఛా భారత ప్రభాతోజ్వల కాంతి, దిశలెల్లిన స్వేచ్ఛా భారత ప్రభాతోజ్వల కాంతి, ప్రసురించిన తూరుపు వాకిలి ప్రేమపూరిత ప్రశాంతి. ఉదయం బాయను స్వేచ్ఛా భారతముదయం బాయనహో, తూరుపు కండపు వారల తపములు కోరికలీడేరెనహో. దిశలెల్లిన స్వేచ్ఛా భారత ప్రభాతోజ్వల కాంతి, ప్రసురించిన తూరుపు వాకిలి ప్రేమపూరిత ప్రశాంతి. దేశ దేశముల దీన జనావళి దశబంధన విముక్తి, దేశ దేశముల దీన జనావళి దశబంధన విముక్తి, ద్వేషరోషములు పగలు సెగలు నశింప జగమెల్ల శాంతి. ఉదయం వాయను స్వేచ్ఛా భారతముదయం వాయనహో. మ్రోయింపు జయభేరి వాయింపుము నగారా, తేలింపుము నభోవీధిన్ త్రివర్ణాంచిత పతాక, త్రివర్ణాంచిత పతాక. మ్రోయింపు జయభేరి వాయింపుము నగారా, తేలింపుము నభోవీధిన్ త్రివర్ణాంచిత పతాక, త్రివర్ణాంచిత పతాక. స్వార్థం బనక సౌఖ్యం బనక సంగ్రామమున పోరి, వీర స్వర్గమేలగసనిన వీరులకెల్ల జోహార్. స్వార్థం బనక సౌఖ్యం బనక సంగ్రామమున పోరి, వీర స్వర్గమేలగసనిన ధీరులకెల్ల జోహార్. మ్రోయింపు జయభేరి వాయింపుము నగారా, తేలింపుము నభోవీధిన్ త్రివర్ణాంచిత పతాక, త్రివర్ణాంచిత పతాక, త్రివర్ణాంచిత పతాక. మ్రోయింపు జయభేరి వాయింపుము నగారా, తేలింపుము నభోవీధిన్ త్రివర్ణాంచిత పతాక, త్రివర్ణాంచిత పతాక.